ఇరవై తొమ్మిది సున్నా ఐదు రెండు వేల ఇరవై ఐదు తేదీ నాటి రాశిఫలాలు ఇక్కడ ఉన్నాయి. ప్రతి రాశికి సంబంధించిన శుభాశుభ ఫలితాలు, ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్యం మరియు దైవ ప్రార్థనల గురించి తెలుసుకుందాం. రాశిఫలాలు ఇరవై తొమ్మిది సున్నా ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆయనము ఉత్తరాయణం సంవత్సరం శ్రీ విశ్వావసునామ మాసం జ్యేష్ఠ వారం గురువారం తిథి శుక్లపక్ష తదియ నక్షత్రం ఆర్ద్ర మేష రాశి వారు ఈరోజు మనోబలంతో పనులు ప్రారంభించండి. కాలం మిశ్రమంగా ఉంది. చిన్న చిన్న అవరోధాలు ఎదురవుతాయి. సమష్టి నిర్ణయాలు మేలు చేస్తాయి. వాదనతో కాలాన్ని వృధా చేసుకోవద్దు. ఆర్థిక వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. కొందరి ప్రవర్తన ఇబ్బంది కలిగిస్తుంది. ప్రశాంతంగా ఆలోచించి వ్యాపార నిర్ణయాలు తీసుకోవాలి. శివుడిని అర్చించండి. వృషభ రాశి వారికి ఆదృష్టకాలం మొదలైంది. ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. వ్యాపార నిర్ణయాల్లో స్పష్టత అవసరం. ధనయోగం ఉంది. పెట్టుబడులు లాభాలను కురిపిస్తాయి. గతంలో ఆగిపోయిన పనులను మళ్లీ ప్రారంభిస్తారు. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. గృహ నిర్మాణం దిశగా ఆలోచిస్తారు. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. శ్రీ మహాలక్ష్మిని ధ్యానించండి. వ్యాపారం లాభదాయకం. అయితే పరిస్థితులను గమనించుకుంటూ ముందుకు వెళ్ళాలి. కొత్త అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. ఏ విషయాన్ని మనసులోకి తీసుకోవద్దు. అపార్థాలకు తావివ్వకండి. కలహభోజనులతో జాగ్రత్త. కొన్ని విషయాల్లో మౌనమే ఉత్తమం. కుటుంబ సభ్యుల సహకారం మేలు చేస్తుంది. నవగ్రహ శ్లోకాలను పఠించండి. కర్కాటక రాశి వారి ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగంలో స్థిరత్వం సాధిస్తారు. మానసిక శక్తి రెట్టింపు అవుతుంది. మంచి చెడుల విచక్షణను పెంచుకుంటారు. వ్యాపారంలో కృషికి తగిన ఫలితం అందుకుంటారు. ఏ విషయాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. చిన్న చిన్న పొరపాట్లు సైతం తీవ్ర సమస్యలుగా పరిణమించే ఆస్కారం ఉంది. శ్రీ మహావిష్ణువును ధ్యానించండి. సింహరాశి వారికి శుభయోగం ఉంది. లాభాలను అందుకుంటారు. అవరోధాలు తొలగిపోతాయి. విధి నిర్వహణలో పేరు తెచ్చుకుంటారు. ఏకాదశంలో Brihaspati Yogam దైవబలాన్ని పెంచుతుంది. పూర్వపుణ్యం లక్ష్యసాధనలో సహకరిస్తుంది. ఉద్యోగ, వ్యాపారాల్లో సమస్యలున్నా సమర్థంగా తిప్పికొడతారు. పట్టుదలతో ఆర్థిక విజయాలు సాధిస్తారు. శని స్తోత్రం చదువుకోవాలి. ఈ రాశివారు ఈ రోజు ముఖ్య విషయాల్లో శ్రద్ధ పెంచండి. లోతుగా ఆలోచించాకే నిర్ణయాలు తీసుకోండి. వివాదాలకు దూరంగా ఉండాలి. ప్రశాంతంగా సంభాషించండి. అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. వ్యాపారంలో సవాళ్లు ఉన్నాయి. మేలు జరుగుతుంది.
ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త. నవగ్రహ ధ్యానం చేయండి. తుల రాశి వారికి భాగ్య బృహస్పతి యోగం ఉంది. ఆ ప్రభావంతో ఆర్థిక అభివృద్ధిని, ఉద్యోగపరమైన సుస్థిరతను సాధిస్తారు. కుటుంబ జీవితం ఆనందంగా సాగుతుంది. ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకండి. ముఖ్యమైన పనులను వాయిదా వేయకండి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తపడాలి. సూర్యభగవానుడిని ప్రార్థించండి. వ్యాపారయోగం అత్యుత్తమం. పరిస్థితులు సహకరిస్తాయి. ఆర్థిక విజయాలు సాధిస్తారు. పెట్టుబడులు లాభాలను అందిస్తాయి. నిర్ణయాలు మేలు చేస్తాయి. సమయస్ఫూర్తితో ఆటంకాల నుంచి బయటపడతారు. అష్టమగురు యోగం నడుస్తోంది. కాబట్టి ప్రతి విషయంలోనూ ఎరుకతో వ్యవహరించాలి. గురుగ్రహ శ్లోకం చదువుకోండి. ధనుస్సు రాశి వారికి సూర్యదేవుడి అనుగ్రహం ఉంది. శత్రువులపై విజయం సాధిస్తారు. ఆశయం నెరవేరుతుంది. కొన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. సప్తమ Brihaspati Yogam అన్ని విధాలుగా మేలు చేస్తుంది. భూ, గృహ, వాహనాది యోగాలు ఉన్నాయి. వివాదాస్పద సంభాషణలకు దూరంగా ఉండండి. శుభాలు జరుగుతాయి. శివపార్వతుల్ని పూజించండి. మకర రాశి వారికి వ్యాపారం లాభదాయకం. బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకోండి. చతుర్థంలో ఉన్న బుధబలంతో వివేకాన్ని పెంచుకుంటారు. ఇతర వ్యాపకాలను కట్టిపెట్టి మీ శక్తిసామర్థ్యాలను ఆర్థిక లక్ష్యాల వైపుగా మళ్లించండి. రుణ సమస్యలకు అడ్డుకట్ట వేయండి. కుటుంబ సభ్యుల సలహాలకు విలువ ఇవ్వండి. ఆవేశం పనికిరాదు. వెంకటేశ్వర స్వామిని స్మరించండి. శుభకాలం మొదలైంది. పంచమ Brihaspati Yogam మీ విజయాలకు సోపానం అవుతుంది. గత వైభవం లభిస్తుంది. ఆగిపోయిన పనులను తిరిగి ప్రారంభిస్తారు. నలుగురి గౌరవమూ అందుకుంటారు. తోటివారితో సౌమ్యంగా వ్యవహరించండి. ఏలినాటి శని వల్ల కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. మనోబలంతో వాటిని అధిగమించండి. దుర్గాదేవిని ధ్యానించండి. మీన రాశి వారికి అదృష్ట ఫలాలు దక్కుతాయి. శ్రమకు తగిన ప్రతిఫలం అందుతుంది. కీలక విజయాలు సాధిస్తారు. ఉద్యోగంలో కలిసొస్తుంది. దూకుడుకు అడ్డుకట్ట వేయాలి. ఆస్తిపాస్తులు వృద్ధి చేసుకోడానికి తగిన సమయం. కొందరివల్ల మీకు ఉపకారం జరుగుతుంది. ప్రశాంతమైన జీవితం గడుపుతారు. కుటుంబ సభ్యులతో కాలక్షేపం చేస్తారు. లక్ష్మీదేవిని పూజించండి. పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది ఎనిమిది ఒకటి సున్నా సున్నా సున్నా. ఈ రాశిఫలాలను మార్గదర్శకంగా తీసుకుని మీ రోజును సంతోషంగా గడపండి. దేవతలను ధ్యానించడం మంచిది.